బీసీ కులాలను ఐక్యం చేసి రాజ్యాధికారాన్ని చేపట్టడమే లక్ష్యంగా ఉత్తర తెలంగాణ బీసీ సాధికారత సంఘం పనిచేస్తోందని రాష్ట్ర గౌరవ అధ్యక్షులు డాక్టర్ కొండా దేవయ్య స్పష్టం చేశారు. ఈ సందర్భంగా వేములవాడ పట్టణంలోని కార్యాలయంలో ఉమ్మడి జిల్లా కన్వీనర్ పోలస నరేందర్ ఆధ్వర్యంలో నిర్వహించిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని అనంతరం కమిటీలను ఏర్పాటు చేశారు. బీసీ సాధికారత సంఘం వేములవాడ సిరిసిల్ల నూతన కమిటీలతో పాటుగా మహిళా కమిటీలను ఏర్పాటు చేసి వారికి నియామక పత్రాన్ని అందించారు. బీసీ సాధికారత సంఘంలో ఉన్నటువంటి 136 కులాల్ని ఏకం చేసి రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ సత్తా చాటాలని కొండ దేవయ్య పిలుపునిచ్చారు. అనంతరం ఉమ్మడి జిల్లా కన్వీనర్ పోలస నరేందర్ మాట్లాడారు. కండువాలు కప్పుకున్నంత మాత్రాన నాయకులు కాలేరని, నూతనంగా నియామక పత్రాలు అందుకున్న వారు బీసీ సాధికారత కోసం అహర్నిశలు కృషి చేసినప్పుడే ప్రజల మన్నన పొందుతారని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ సాధికారత సంఘం నేతలు, నూతన కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నిమిషాలల్లో ఆ కమిటీ కూడా ప్రకటన పూర్తి చేస్తే కమిటీల ప్రోగ్రాం అయిపోతుంది. తర్వాత 2 నిమిషాలు మహేష్ గారిని జిల్లా బాడీలో నియమించడం జరిగింది. జిల్లా యువతన వారికి ప్రకటన పత్రాన్ని వారికి నియామక పత్రాలను అందజేసి ఘనంగా సన్మానించడం జరిగింది. బీసీ సాధికారత సంఘానికి ఈ అనుబంధ సంఘాలు యువతకు చాలా ప్రాధాన్యత ఉన్నది, మహిళలకు కూడా చాలా ప్రాధాన్యత ఉన్నది. ఎందుకంటే జనాభా ప్రాతిపదిక పైన యువకులకు మరి ఉద్యోగాలలో రిజర్వేషన్లు కల్పించాలని, విద్యలో రిజర్వేషన్లు కల్పించాలని, వారికి ఉపాధి ఊహించాలని, వారి సమస్యలను పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఎన్నో సమస్యలు యువతకు సంబంధించిన సమస్యలు తీసుకోవాల్సి ఉంది కాబట్టి యువతను పటిష్టం చేయడానికి కొరకు ఈ కమిటీలను వేయడం జరిగింది. అంతేకాకుండా మహిళా కమిటీలను కూడా వేయడం జరిగింది. ఈరోజు జనాభా ప్రాతిపదిక పైన పురుషులతో సమానంగా మహిళలకు కూడా మహిళా సంక్షేమం కొరకు మహిళలు కూడా రాజకీయంగా, ఆర్థికంగా, సాంఘికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగ తదితర రంగాలన్నిటిలో పురుషులతో సమానంగా మహిళలు కూడా ముందుకు రాణించాలని రాష్ట్ర బడ్జెట్లో బీసీ మహిళల జనాభా ప్రాతిపదిక పైన బడ్జెట్ను కూడా కేటాయించాలని, మహిళలు కూడా అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలన్న లక్ష్యంతో వారిని చైతన్యవంతం పరచుట కొరకు, వారి హక్కుల గురించి కొట్లాడడానికి కొరకు ఈ మహిళా సాధికారత సంఘ కమిటీలను ఈరోజు నియమించడం జరిగిందని.
ముఖ్యంగా ఈరోజు బీసీ సాధికారత సంఘం ద్వారా ఎన్నో బీసీ సంఘాలు ఉన్నాయి. మరి వారందరినీ కూడా నేను కలుపుకొనే పోతాను. మరి ఈరోజు ఒక బీసీ మున్నూరు కాపు సంఘం అధ్యక్షులుగా, రాష్ట్ర అధ్యక్షులుగా గత 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఒకే కులంకు పరిమితం కాకుండా మరి రాజ్యాధికారంలో మున్నూరు కాపులతో పాటుగా బీసీ కులస్తులు కూడా 136 కులాల్లో ఈరోజు అసెంబ్లీ గడప దొక్కని కులాలు ఈరోజు ఉన్నాయి. నామినేటెడ్ పదవులలో నోసుకొని కులాలు ఈరోజు ఉన్నాయి. కులం సర్టిఫికెట్ కూడా ఈరోజు నోసుకొని కులాలందరికీ కూడా ఈ బీసీ సాధికార సంఘం కృషి చేస్తుందని తెలియజేస్తున్నాను.